పోనియన్ సెల్వన్ సీక్వెల్ తాలూకు ట్రైలర్ వచ్చింది. కానీ పొన్నియన్ సెల్వం పార్ట్ 1 తరహాలోనే కాంప్లికేటెడ్గా ప్రోమో ఉందనే మాట వినిపిస్తోంది. అయితే ఇక్కడే బాహుబలి 2, కేజీఎఫ్ 2తో పోలికలు పెరిగాయి. అసలైన పరీక్ష ముందుందని తెలుస్తోంది. మరి ఈ అగ్ని పరీక్ష PS2కి మాత్రమేనా? పుష్పరాజ్కి, రణబీర్ కపూర్కి కూడా ఇలాంటి పరీక్ష ఉండబోతోందా? Take a look.
పోనియన్ సెల్వన్ sequel trailer వచ్చింది. పార్ట్ 1 లానే కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతోందంటున్నారు. ఏదేమైనా పార్ట్ 1 ట్రైలర్తో పోలిస్తే సమ్ బెటర్ అనే టాక్ వస్తోంది. అయితే ఈ సీక్వెల్కి ఎప్పుడో అగ్ని పరీక్ష షురూ కానుంది. అదే పార్ట్ 2లో పస ఎంత ఉందనే ప్రశ్న ఈ మూవీకి పరీక్షలా మారుతోంది. పార్ట్ 1 హిట్ అయితే పార్ట్ 2 హిట్ అవటమే కాదు, బాక్సాఫీస్ ఊగిపోవటం బాహుబలి టైం నుంచే మొదలైంది. ఒక మూవీ నచ్చితే ఆ తర్వాత వచ్చే సీక్వెల్కి అంతకు ముందులా రెస్పాన్స్ కామనే. అయితే కొన్నిసార్లు అది అంచనాల భారం పెంచేలా చేసి అసలైన అగ్ని పరీక్షగా మారొచ్చు. అక్కడే బాహుబలి 2 సక్సెస్ అయింది. ఇక బాహుబలిలానే కేజీఎఫ్ టీం కూడా కేజీఎఫ్ 2 సక్సెస్తో అతిపెద్ద అగ్ని పరీక్షను ఫేస్ చేసింది. గట్టెక్కడం కాదు, హిట్ మెట్టెక్కి 1200 కోట్ల వసూళ్లతో రికార్డు క్రియేట్ చేసింది. మరి పొన్నియన్ సెల్వం 500 కోట్ల వసూళ్లను 1500 కోట్లుగా మారుస్తుందా? రాకీభాయ్ స్టామినా పొన్నియన్ సెల్వంకి ఉందా? పొన్నియన్ సెల్వం ఫస్ట్ పార్ట్ హిట్ అనలేం, అలానే 500 కోట్లు రాబట్టిన ఈ మూవీని ఫ్లాప్ అనలేం. తమిళ్, మలయాళంలో ఆడింది కాబట్టి ఇక మిగతా ప్రాంతాల మీద పార్ట్ 2 దాడి ఉండొచ్చు అంటున్నారు. అయితే పార్ట్ 2 ఎంతవరకు అగ్ని పరీక్షను ఎదుర్కొంటుందనే ప్రశ్న ఈ సినిమాకే కాదు, మరో 2 సినిమాలకు కూడా ఎదురవుతోంది. పుష్పరాజ్కి కూడా పరీక్ష కాలం ముందుంది. పుష్ప హిట్ అయింది, పుష్ప 2 తెరకెక్కుతోంది. మరి బాహుబలి 2, కేజీఎఫ్ 2లా పుష్పరాజ్ రెండోసారి దుమ్ము దులుపుతాడా అన్న డౌట్ తేలనుంది. కాకపోతే రక్త చరిత్ర 1 హిట్ అయినా పార్ట్ 2 ఫ్లాప్ అయినట్టు కొన్ని సినిమాలు భయపెడుతున్నాయి. మరి అలాంటి పరిస్థితి నుంచి పుష్పరాజ్, పొన్నియన్ సెల్వం బయటపడతారా? ఇవే డౌట్లు ఇండస్ట్రీలో మొదలయ్యాయి. ఇక బాలీవుడ్ మూవీ బ్రహ్మాస్త్ర కూడా సీక్వెల్ రూపంలో రాబోతోంది. మరో మూవీ కూడా సీక్వెల్ రూపంలో అగ్ని పరీక్షని ఫేస్ చేయబోతోంది. ఫస్ట్ పార్ట్ హిట్ అవడంతో సెకండ్ పార్ట్కి ప్రమోషన్ తక్కువైనా వసూళ్ల వరద పెరగడం కామన్. కొన్నిసార్లు ఈ హైప్ ఇలా కలిసొస్తుంది, ఇంకొన్నిసార్లు అంచనాల భారం పెరగడానికి హైపే కారణమవుతుంది. సో అలాంటి టైంలోనే పరిస్థితులు పరీక్షలు పెడతాయి. వాటిలో గట్టెక్కేందుకు ఇప్పుడు 3 సినిమాలు సిద్ధమవుతున్నాయి.